V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to Think Again. నా పేరు లుంబిని. టీనేజ్లో ఉన్న అమ్మాయి తప్పు చేయొద్దు, తప్పుదోవ పట్టొద్దు అంటే తల్లి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి డిస్కస్ చేద్దాం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ family counsellor and motivational speaker Rajani Rama గారు ఉన్నారు. అమ్మ నమస్తే.
నమస్తే.
టీనేజ్ అంటే ఆ ఏజ్ గ్రూప్లో పొరపాట్లు అనేది సర్వసాధారణం. ఎవరైనా ఏదో చిన్నదో పెద్దదో చేస్తూ ఉంటారు. ముఖ్యంగా అమ్మాయి ఆ ఏజ్లో తప్పు చేయకుండా ఉండాలి అంటే పేరెంట్స్ అనడం కన్నా తల్లి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అవును. అంటే మనకి ఇప్పుడు డైరెక్ట్‌గానే చెప్పేస్తాను. చిన్నప్పటి నుంచి కూడా మనకు ఒక పద్ధతి డిసిప్లిన్‌గా పెంచినట్టయితే టీనేజ్‌లో పెద్దగా ఇబ్బందులు రావు. టీనేజ్‌లో అని మనం స్పెసిఫిక్‌గా ఇక్కడ మాట్లాడితే కనుక టీనేజ్‌కి వచ్చిన తర్వాత మనం మొదలుపెట్టాము ఏదైనా సరే అప్పటికప్పుడు మొదలు పెడితే రిజల్ట్ ఏమి రాదు. అది అసలు రిజెక్ట్ చేస్తారు పిల్లలు ఎవరైనా కూడా. అది ముందు నుంచి కూడా ఒక ఒక ఫ్లో అనేది ఉండాలి, ఒక అలవాటు అనేది ఉండాలి, ఒక పద్ధతి అనేది ఉండాలి. అది లేనప్పుడు అప్పటికప్పుడు చేస్తే ఏమీ ఉండదు. టీనేజ్లో ఎలా ఉండాలి అనేది చిన్నప్పటి నుంచి పిల్లలకి ఏ డిసిప్లిన్ ఏ పద్ధతి అయితే మనం నేర్పు, ఇది వద్దు, ఇది కూడదు, ఇది చేయొచ్చు, ఇది ఎంతవరకు చేయాలి, ఇది ఎంతవరకు మానేయాలి, ఏ విషయమైనా సరే తీసుకుంటే అది ఆ మైండ్లో వర్కౌట్ చేస్తూ ఉంటుంది వాళ్ళకి, వర్క్ అవుతుంది వాళ్ళకి. ఒక ఏజ్ వచ్చేటప్పటికి అది ఒక హద్దులాగా ఉంటుంది. మనం ఇది చేయకూడదు, ఇది ఇది మనకి పనికిరాదు, మనం ఇలా ఉండకూడదు, మనం ఇలా ఉండాలి అనేది వాళ్ళ మైండే వాళ్ళకి చెప్తుంది. అంతేగాని టీనేజ్కి వచ్చిన తర్వాత చెప్తే ఎలా కుదురుతుంది? కుదరదు. ఓకే, దీనికి ఇంకొక యాంగిల్లో నుంచి చెప్తాను. ఓకే, టీనేజ్లో ఎన్నో మార్పులు జరుగుతాయి. ఒక ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్కి కొత్త లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది అమ్మాయిలకి. స్పెసిఫిక్గా అమ్మాయిలను అడిగారు కాబట్టి లెవెన్ ఇయర్స్ వరకు ట్వెల్వ్ ట్వెల్వ్ ఇయర్స్ వరకు మనం పెంచిన విధానము ఎలా బేస్ అయి అవుతుందో టీనేజ్కి వచ్చిన తర్వాత వాళ్ళు మెచ్యూర్ అవ్వటము, మనోభావాలు ఎన్నో మారుతూ ఉంటాయి. తర్వాత బాడీలో ఎన్నో చేంజెస్ వస్తూ ఉంటాయి, హార్మోన్స్ వర్క్ చేస్తూ ఉంటాయి, డెవలప్ అవుతూ ఉంటాయి. వాళ్ళకి శరీరం అతలాకుతలం అవుతూ ఉంటుంది. డేట్స్ రావడము ఎవ్రీ మంత్, వాళ్ళకి ఫీలింగ్స్ అనేవి అనేకం వస్తూ ఉంటాయి. అప్పుడు మైండ్ చాలా అన్ని రకాలుగా డైవర్షన్స్ వస్తాయి వాళ్ళకి. అంటే చదువుదామని కూర్చుంటే ఏవో ఆలోచనలు రావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా మూవీ చూస్తే వాళ్ళకి ఏమైనా ఆలోచనలు రావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరినైనా ఒక కపుల్ని చూస్తే వీళ్ళకి ఒక ఫీలింగ్స్ కలగచ్చు. ఇలాంటివన్నీ వచ్చినప్పుడు మైండ్ డిస్టర్బ్ అవుతుంది. ఇప్పుడు ఎలా అంటే వీళ్ళకి ఒక అందని వస్తువు, ఒక స్వీట్, ఒక పండు ఏదైనా ఎట్లా ఊరిస్తూ ఉంటుందో వీళ్ళకి అలా అనిపిస్తూ ఉంటుంది ఆ ఫీలింగ్ అనేది. అది ఎలా ఉంటుందో అది అది అంటే I mean తన ఫీలింగ్స్, ఒక కపుల్ని చూసినప్పుడు తనకి కలిగే ఫీలింగ్, అరే ఆ పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుందా, లేకపోతే అంత ఏజ్ వచ్చిన తర్వాత ఒక అబ్బాయితో తిరుగుతుంటే ఎలా ఉంటుందో, ఇలాంటి డౌట్స్ అన్నీ వస్తుంటాయి వాళ్ళకి.
ఓకే.
అలా వచ్చినప్పుడు లేదా రాకుండా ఉండడానికి తల్లిదండ్రులు ఏం చేయాలంటే, ముఖ్యంగా తల్లి, ఇక్కడ తల్లి కూతుళ్ళు అని చెప్పి అడిగారు కాబట్టి, తల్లి అనే ఒక వ్యక్తి ఎప్పుడు కూడా ఆడపిల్లలకి దగ్గరగా ఉండాలి. కొంతమంది మా అమ్మాయి తండ్రికి బాగా దగ్గర, చాలా గారాబం, వాళ్ళ నాన్న దగ్గరే ఉంటుంది ఎక్కువ అని అంటారు. కానీ అది పెద్ద ఫ్యాషన్, అదొక స్టైలు.
హ్మ్.
అది కొంతవరకే ప్రేమ పరంగా, తండ్రి బిడ్డల బంధం పరంగా ఒక టెన్ ఇయర్స్ వరకు ఓకే. అక్కడి నుంచి ఆడపిల్లలు ఎక్కువగా తండ్రిని కూడా కోరుకోరు, ఎక్కువగా తన ఫీలింగ్స్ ఎవరితోనో పంచుకోవాలని చూస్తుంటారు. ఎంత కాదన్నా తండ్రి కాబట్టి, మేల్ కాబట్టి పంచుకోలేరు. అదే తల్లితో అయితే పంచుకుంటారు, షేర్ చేసుకోగలుగుతారు.
హ్మ్.
అలాంటప్పుడు తల్లి అనే మనిషి ఆ సమయంలో ఎలా ఉంటాయి ఫీలింగ్స్, బాడీలో ఎలా ఉంటుంది, చేంజెస్ ఎలా ఉంటాయి, వచ్చినప్పుడు ఎలా ఉండాలి అని అన్నీ కూడా తల్లి నేర్పిస్తూ ఉండాలి. తర్వాత తను తను ఆ పాపకి దగ్గరగా ఉండాలి. అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటాం కదా, అలా అందుబాటులో ఉండాలి.
హ్మ్. ఓకే.
ఏ విషయానికి అమ్మ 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 అని చెప్పి ప్రతిదానికి అమ్మకే చెప్పాలని ట్రై చేస్తుంది. అలా కనుక మీరు ఉండకపోతే ఆ పాప వేరే వాళ్ళతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ క్లాస్మేట్స్ కావచ్చు, ఆ క్లాస్మేట్స్ అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, ఆ స్నేహం అనే స్నేహం అనే పేరు మీద అబ్బాయిలతో కూడా క్లోజ్గా ఉంటున్నారు కాబట్టి ఒరే ఒరే అని చెప్పి వాడితో కూడా చెప్పుకుంటారు.
హ్మ్.
చెప్పుకున్నప్పుడు ఏమవుతుంది, అక్కడ యాక్సిడెంట్ అవుతుంది. అలాంటివి జరగకుండా ఉండాలంటే తల్లి ఎప్పుడు ఆడపిల్లకి అందుబాటులో ఉండాలి. ఇంకొకటి, ఆడపిల్లలు ఏం చేస్తున్నారు ఇంట్లో అనేది గమనించుకుంటూ ఉండాలి. వాళ్ళు క్లాస్ బుక్సే చదువుతున్నారా, లేకపోతే ఫోన్లు యూజ్ చేస్తున్నారా, ఫోన్లో ఏం చూస్తున్నారు, లేదా ఫోన్లో మాట్లాడుతున్నారా, మాట్లాడితే ఒకవేళ ఏం మాట్లాడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, బాయ్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నారా, గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నారా, ఏం మాట్లాడుతున్నారు, ఇవన్నీ కూడా గమనించాలి. తర్వాత తను బయటికి వెళ్ళినప్పుడు తన యొక్క బిహేవియర్ ఎలా ఉంటుంది, ఎవరితో ఎక్కువగా మూవ్ అవుతుంది, లేదా తన మనోభావాలు ఎప్పుడు కూడా మొ ఫేస్లో రిఫ్లెక్ట్ అవుతూనే ఉంటాయి.
హ్మ్.
తన ఆలోచనలు ఎలా ఉన్నాయి ఆ ఫేస్ అలా మారుతూ ఉంటుంది. ఆ తల్లి అనేది ఇంట్లో కానీ బయటికి వెళ్ళినప్పుడు కానీ అవన్నీ గమనిస్తూ మైండ్ డైవర్ట్ చేస్తూ ఉండాలి.
ఓకే.
అంటే ఇది ఎంతవరకు అణిచివేసి ఉంచుతారు అని అంటే, అణిచివేసి ఉంచడం కాదు, అది అది ఒక ప్రికాషనరీ మెథడ్ ఒకటి, వన్ ఆఫ్ the second. ఏం చెప్తానంటే నేను, ఆ వయసులో వచ్చే చేంజెస్ ఇలా ఉంటుందమ్మా, ఇలా ఉంటుందమ్మా, ఈ టైంలో జాగ్రత్తగా ఉండాలి, కంట్రోల్ చేసుకోవాలి. ఏ ఏ కోపమైనా ఇంకొకటైనా, ఒక ఫ్రెండ్తో కలిసి మూవీకి వెళ్ళాలి, ఒక ఫ్రెండ్తో కలిసి ఏదైనా చాటింగ్ చేయాలి, ఒక ఫ్రెండ్తో కలిసి డిస్కస్ చేయాలి, ఎనీ తన డౌట్ కానీ తన ఆలోచన కానీ షేర్ చేసుకోవాలనుకున్నప్పుడు అలా చేయకూడదమ్మా, నాతో చెప్పు అని మంచిగా ఆ చిన్న వయసులో చెప్పింది ఏదైనా సరే నాటుకుంటుంది
హ్మ్. నిజంగానే. ఎందుకంటే ఆ ఏజ్‌లోనే డిస్కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కదా!
ఖచ్చితంగా. మరి మొన్న ప పన్నెండేళ్ళ పద్నాలుగేళ్ళ అమ్మాయి ప్రెగ్నెన్సీ వచ్చి డెలివరీ అయింది. ఎందుకు అవుతుంది ఇవన్నీ అమ్మాయికి తెలియదు అసలు.
హ్మ్.
తెలియనప్పుడు అవతల పిల్లాడు కూడా ఆ వాడి వయసు ఎంత అనేది మనకు అనవసరం, ఆ అబ్బాయి వయసు అతనికి తెలిసిందా తెలియలేదా మనకు తెలియదు. కానీ ఇద్దరు కమిట్ అయినప్పుడు జరిగింది ఏంటి, అమ్మాయికే నష్టం జరిగింది, కెరీర్ పాడవుతుంది, కుటుంబంలో వాల్యూ పడిపోతుంది, కుటుంబంలో ఎవరు కూడా తెలియక చేసిందిలే, ఆ పిల్లకి అసలు అవగాహన లేదు, దేని గురించి కూడా అసలు ఆ అమ్మాయికి నాలెడ్జ్ లేదు కాబట్టి అలా జరిగిందని ఎవరు అనుకోరు.
హ్మ్. హ్మ్.
అస్సలు అనుకోరు.
పచ్చిగా చెప్పాలంటే ఇది పెద్ద ముదురు అని అంటారు నిజంగా చెప్పాలంటే.
ఇది రాసిస్తా అంటారు, దీనికి ఇప్పుడే అన్నీ కావాల్సి వచ్చినాయి, ఏ దీనికి ఒళ్ళు కొవ్వెక్కింది, దీనికి ఒళ్ళు బలిసింది, దీనికి మగవాడు కావాల్సి వచ్చాడు, మొగుడు కావాల్సి వచ్చాడు, దీనికి అది ఇది అని ఇష్టం వచ్చేట్టు అందరూ మాట్లాడతారు.
ఉమ్.
అందరూ అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు మాట్లాడతారు. మరి అందరి ఆలోచన ఎక్కడా కలవదు, ఇలాంటి దగ్గర మాత్రం భలే బాగా కలిసిపోతాయి.
ఉమ్. ఉమ్.
అలాంటప్పుడు ఇది ఆ పిల్లకి నిజంగానే ఏం తెలియదు, కానీ తెలియాల్సింది ఎవరికి? తల్లికి.
తల్లికి.
మరి ఆ తల్లి చేయాల్సిన పని ఏంటి? తను కాసుకుంటూ ఉండాలి, అన్నీ చెప్పాలి. దానికి దానివల్ల జరిగే రిఫర్గేషన్స్ ఏంటి, రిఫ్లెక్షన్స్ ఏంటి, రిజల్ట్స్ ఏంటి, ఇవన్నీ కూడా తెలియచెప్పాలి. మంత్లీ మంత్లీ ప్రకృతి రీత్యా మనకి ఇలా జరుగుతుంది, అంతేగాని ఆ ఫీలింగ్స్కి మనం లోబడి మనము ఎక్కడా కూడా స్లిప్ అవ్వకూడదు. ఇది దీనివల్ల ఏం జరుగుతుంది, మన కెరీర్ ఎలా పాడవుతుంది, మ్యారేజ్తోనే మనకి ఇవన్నీ స్టార్ట్ అవుతాయి, ఇది మన సాంప్రదాయం, ఇది మన ఆచారం, లేకపోతే ఇది ఒక పవిత్రత, ఇలా ప్రతి ఒక్క దాని గురించి కూడా చెప్తూ ఉండాలి. ఒక్క ఒక్క ఈ ఈ ఈ యాంగిల్లోనే కాదమ్మా, మనకి ఇంట్లో మన సాంప్రదాయ ఆచారాల ప్రకారము ఒక మనం పూజలు చేస్తున్నాం, లేకపోతే ఒక పవిత్రమైన హోమాలు చేస్తున్నాం, లేకపోతే ఒక మంచి పనులు చేస్తున్నాం, ఇలా ఏది తీసుకున్నా సరే దాని గురించి ఇది ఎందుకు అనేది వివరించి చెప్పాలి.
ఓకే.
రీజనింగ్స్తో కనుక మనం చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. చిన్న వయసు వాళ్ళకి ఎందుకు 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 అని అడుగుతారు పిల్లలు. చూడండి, ఎందుకు అని ప్రశ్న వెయ్యని ఏ జీవి మనిషి కూడా బా ముందుకు వెళ్ళలేరు, సక్సెస్ అవ్వలేరు. ఆ ఎందుకు అని ప్రశ్నించిన వాళ్ళే ముందుకు వెళ్తారు ఎక్కడైనా చూడండి. ఎందుకంటే వాళ్ళకి ఆ క్యూరియాసిటీ ఉంటుంది లోపల, ప్రతిదీ తెలుసుకోవాలి. దాన్ని నివృత్తి చేసేది ఎవరు? మరి వాళ్ళకి డౌట్ క్లియర్ చేసే వాళ్ళు ఉండాలి కదా. లేనప్పుడు వాళ్ళ డౌట్లు డౌట్లుగానే ఉండిపోతాయి, తెలిసి తెలియని విధంగా పొరపాట్లు జరుగుతాయి.
అవును.
ఒక్క సెక్సువల్ విషయాలు నేను చెప్పట్లేదు, చదివే అవ్వచ్చు, కెరీరే కావచ్చు, ఫ్రెండ్షిప్పే కావచ్చు, ఏదైనా ఒక మాట్లాడే విధానం కావచ్చు. కాబట్టి అలా మాట్లాడకూడదమ్మా, ఎందుకు మమ్మీ ఏమవుతుంది అంటారు.
ఉమ్.
ఏమవుతుందో చెప్పాలి.
అవును, నీకెందుకులే అని దాటేస్తూ ఉంటారు.
నోరు మూసుకో, చెప్పింది విను, అలా మాట్లాడకూడదు అంటే అది ఎలా మాట్లాడాలో అర్థం కాక మాట్లాడటం చేతకాని విధంగా తయారవుతారు అరవై వచ్చిన డెబ్బై వచ్చిన ఏజ్.
ఉమ్.
సో అది ఎందుకు అనేది వివరించి చెప్పగలిగినట్టయితే పదిహేను సంవత్సరాలు వచ్చేటప్పటికి ఆ పిల్ల ఏ తప్పు చేయదు, అసలు చాలా స్ట్రాంగ్గా నిలబడుతుంది. తనకేం కావాలో తను నిర్ణయించుకుంటుంది. తను ఎటువైపు వెళ్ళాలి, ఎవరితో మాట్లాడాలి, అది లవ్ చేయాలా వద్దా, లవ్ చేస్తే ఏమవుతుంది, లేకపోతే అమ్మ చెప్పినట్టు పవిత్రంగా పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా విచక్షణని విచక్షణ అనేది నేర్పిస్తుంది అమ్మాయికి. సో పదిహేను ఏళ్ళు వచ్చేటప్పటికి అలా తయారవ్వాలంటే తల్లి ప్రతి ఒక్క స్టెప్లోనూ ప్రతి ఒక్క విషయాన్ని ఓర్పుగా చాలా సహనంగా ఆ పిల్లలకి డౌట్లు క్లియర్ చేస్తూ ఉండాలి. తనకి చేత కాకపోతే తెలుసుకుని చెప్పాలి.
ఉమ్.
అదే ఎందుకంటే తల్లులు అప్డేట్గా ఉండాలి.
ఇప్పుడు ఈరోజు ట్రెండ్ ఎలా ఉంది బయట, ఇక్కడ ఇప్పుడు ఈరోజు ఏం జరిగింది, ఇవన్నీ అప్డేట్గా కనుక తల్లి లేకపోతే పిల్లలు తాటాకులు కడతారు, ఏం అమ్మకేం తెలియదు.
హ్మ్. తెలీదు.
దానికి తోడు తండ్రి అనేవాడు ఒకడు ఉంటాడు మహానుభావుడు, ఆయన ఏమంటాడు, మీ అమ్మకేం తెలియదు, మీ అమ్మ మాట వెనకో అంటే. ఆడపిల్లకి తల్లి ఏదైనా చెప్పచ్చు, తెలిసేదేంటి అందులో?
హ్మ్.
తను ఒక స్త్రీ, స్త్రీత్వం గురించి నువ్వు చెప్పగలవా తండ్రివి?
అవును.
మీ అమ్మకేం తెలియదు అంటే అమ్మకే తెలుసు. ఈ స్త్రీత్వం గురించి ఏ ఆడపిల్ల అయితే తెలుసుకుంటుందో ఇంకా ఏం తెలుసుకోవాల్సిన అవసరం లేదు. తన బా బాధ్యతలు కానీ, తన జీవితం కానీ, తన నడవడిక కానీ, తన గోల్ కానీ, ఎలా అటువైపు వెళ్ళాలి, ఎలా గోల్ సెట్ చేసుకోవాలి, అన్నీ అమ్మాయికి అర్థమవుతాయి. అది తల్లి ఒక్కటి ఉంటే చాలు, తండ్రి చెప్పాల్సిన అవసరం లేదు. తండ్రి పాత్ర వేరు, తల్లి పాత్ర వేరు. అదే మగపిల్లవాడికి తండ్రి అలా ఉండాలి. మళ్ళీ తల్లి చెప్పగలిగినా కూడా కంప్లీట్గా చెప్పగలిగింది ఒక మగాడు మగాడికి చెప్పగలుగుతాడు, ఆడవాళ్ళు ఆడవాళ్ళకి చెప్పగలుగుతారు.
హ్మ్.
కాబట్టి ఆడపిల్లకి తల్లి ఎప్పుడూ కూడా చెప్తూ ఉండాలి త్రూ అవుట్ లైఫ్, పెళ్ళైన తర్వాత కూడా ఎలా ఉండాలి అవన్నీ కూడా.
అవును. <clears throat>
అంటే టీనేజ్ అన్నారు కాబట్టి మనం ఇక్కడ ఆగుదాం.
ఓకే.
సో టీనేజ్లో ప్రతి ఒక్కటి కూడా రీజనింగ్స్తో చెప్పాలి, జాగ్రత్తలు చెప్పాలి, చదువులో ఎలా ఉండాలి చెప్పాలి, తెలివిగా ఎలా మాట్లాడాలో నేర్పాలి.
<clears throat>
లేకపోతే తప్పటడుగులు వేస్తారు. తెలివిగా మాట్లాడటం చేతగాని అమ్మాయిలతో ఎవరు స్నేహం చేయరు, క్లాసులో వెనకబడిపోయి ఉంటారు వాళ్ళు.
<clears throat>
ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తోటి పాపం మొహం వంచుకుని కుంచుకుపోయిన అమ్మాయిలు చాలామంది తెలుసు నాకు. షేమింగ్కి కూడా గుర గురవుతూ ఉంటారు వాళ్ళు, ఎందుకంటే చేతకాని తను.
హ్మ్.
మరి దానికి రీజన్ ఎవరు? తల్లి. కాబట్టి తనకు తెలిసిన జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని, అప్డేట్ విషయాల్ని ప్రతి ఒక్కటి కూడా ఆమె నేర్పిస్తూ ఉండాలి, జాగ్రత్తలు చెప్తూ ఉండాలి. అప్పుడు ఆడపిల్లలు మంచిగా ముందుకెళ్ళగలుగుతారు.
ఓకే. నిజంగానే అంటే తల్లి ఏదైనా పర్టికులర్ విషయంని స్పెసిఫిక్ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి విడమర్చి చెప్పగలగాలి. అండ్ ఆ షేర్ చేసుకునే స్పేస్ కూడా కూతురికి ఇస్తే బెటర్గా ఉంటాయి థింగ్స్.
ఇవ్వాలి,
అంటే thank you so much అమ్మా.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.